హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. పొద్దున మా చెట్టుకి కాకరకాయలు తెంపినుండే. అయితే ఒకసారి ఏమో కాకరకాయ ఫ్రై అయింది మొన్న, అంతకుముందు కాకరకాయ పులుసు అయ్యింది. మా ఆయన చిన్నగా మంచిగా ఉన్నాయి కదా కాకరకాయ మసాలా పెట్టు అని అన్నాడు. ఇదిగోండి ఇవైతే వెళ్ళినాయి కాకరకాయలు, ఒక రెండు మూడు పోయినాయి. నేను నార్మల్గా నీళ్ళల్లో కడిగిన అంతే. మసాలా మసాలాతో కాకరకాయ,
గుత్తి వంకాయ అట్లా వండినట్టు.
గుత్తొంకాయ అట్లా వండినట్టు మసాలా పెట్టి కాకరకాయ.
ఓకే.
కొద్దిగా నీళ్ళు మంచిగా నూనెలో ఉడకని. ఇది అయిపోయినాక మనకి ఇందులో ఏమేమి కావాలో చూడండి. వేయించుకున్న పల్లీలు, వేయించి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా లైట్గా గరం చేసుకోండి. కొబ్బరి కూడా, కొబ్బరి, ఎండుమిర్చి, కొన్ని నువ్వులు, కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర, కొంచెం మెంతు మెంతులు, జీలకర్ర మెంతులు, ఇవన్నీ పొడి కొట్టుకుందాం. వీటితో పాటు కొంచెం మనము స్టవ్ మీద కాల్చి పెట్టుకుంటా నేను ఎప్పుడైనా ఉల్లిగడ్డ. ఇది ఇదైతే పోసుకేయాలి. ఇది కాలి స్టవ్ మీద కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డ, ఎందుకంటే పులుసు అయినా ఇది చిక్కదనం రావాలంటే ఇది వెయ్యాలి. ఇంట్లోనే ఇది కొద్దిగా పొడి అయ్యింది, ఇంట్లోనే ఇవన్నీ వేసేసుకుందాం.
ఇది తర్వాత ఉల్లిగడ్డ,
కాల్చిన ఉల్లిగడ్డ,
కాల్చిన ఉల్లిగడ్డ, కొద్దిగా చింతపండు వేద్దాం. ఇది మళ్ళీ కొంచెం పులుసులాగా విసికి పోసుకోవచ్చు. ఇందులో కొంచెం చింతపండు గ్రైండ్ చేసి, ఇది కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే తింటే టేస్ట్ ఉంటుంది. ఓ తొక్కు మాదిరిగా అందులో పెట్టుకోవడానికి. చేదు వాసన ఎట్లా వస్తుందో చూడు,
పచ్చిగా పచ్చి కదా.
పచ్చి మళ్ళీ ఫ్రెష్
ఉమ్.
చాలు. మళ్ళీ అందులో ఉడకాలి.
కట్ చేసి పెట్టుకున్న దాంట్లో మసాలా పెట్టి మళ్ళీ ఉడకబెడతాను.
ఇదిగోండి మనం వేయించుకున్న నూనెలనే ఉన్నది కదా, అందులోనే ఇక ఉల్లిగడ్డ పోసుకి కొంచెం కొత్తిమీర
మా ఆమె నా పెళ్ళి కాకముందు నేను చూసిన, వాళ్ళ అమ్మ చెప్తే కల్లా అన్నము ఒక అన్నం ఒకటే ఉడకబెట్టేది. ఈ కూరలు గీరలు ఏం చేయాలి నేర్చుకుందేమో, నన్ను చేసుకున్న పని బాగానే చేస్తుంది.
వచ్చేస్తాయి అవి ఆటోమేటిక్. ఇగో కొన్ని మెంతులు వేయాలి పోసుకి, ఇగో మర్చిపోయినా నేను, మళ్ళీ ఈ చేతులు రంటారు.
కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ,
కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగా గ్రైండ్ చేసి మసాలా అందులో వేసేద్దాం. ఇదిగోండి ఇప్పుడు మనం అన్నీ వేసుకున్న మసాలాలు అయ్యి పేస్ట్ ఇదంతా. ఇంట్లోనే కొంచెం పులుసు చింతపండు కూడా వేసుకున్నాము, అంతా గ్రైండ్ చేసేసిన. కొంచెం నూనెలో పచ్చివాసన పోవాలంటే ఉమ్మగిల్లనియాలి ఇదంతా మసాలా.
కాకరకాయ మధ్యలో పెట్టవా?
పెట్టొచ్చు. ఇప్పుడు అది ఉడిపోతుంది ఎట్లయినా, ఇంట్లోనే కలిపేసేస్తాం కదా.
ఉమ్.
కాకరకాయలు ఇంట్లో వేసేస్తే కొద్దిసేపు ఆగితే అదే పట్టుకుంటుంది, కొంచెం పచ్చివాసన పోవాలి.
అట్లయినా పెట్టుకోవచ్చు, ఇట్లయినా పెట్టుకోవచ్చు.
ఉమ్.
కాకరకాయ పెట్టి నూనెలో కూడా వేయించుకోవచ్చు, కానీ అదంతా మసాలా నూనెలోనే పడిపోతుంది, నూనెలో పడిపోతుంది కాబట్టి డైరెక్ట్ ఇదే నూనెలో వేసేసుకొని అంతా ఉమ్మగిలితే అయిపోయాయి. ఇంట్లో మనం తిన మనకు ఎంత కావాలో కారము, కారం
ఆల్రెడీ అందులో ఎండుమిర్చి వేసినావు కదా.
కొన్ని వేసిన కొంచెం మనం కారం తింటాం కదా, ఎండుమిర్చి అంత సరిపోదు కదా.
ఉమ్.
ఎండుమిర్చి టేస్ట్ వేరు, ఇది వేరు.
ఉప్పు వేసింది. మా ఆమె కొద్దిగా అప్పుడప్పుడు మర్చిపోతుంటుంది చెప్పని. ఇప్పుడు ఎట్లా అందులో ధనియాలు అవి వేసేసినావు కాబట్టి ఇప్పుడు ధనియాల పొడి అవి వేయవు కదా.
వెయ్య లాస్ట్కి గరం మసాలా పౌడర్. కొంచెం నూనె తక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే ఫస్ట్ పోసిన నూనెనే కాబట్టి.
ఉమ్.
ఇట్లా మసాలా ఇట్లా మంచిగా గరం కావాలి, పచ్చి వాసన పోవాలంటే ఉమ్మగిల్లనియాలి. ఇట్లా వేసేద్దాం కాకరకాయలు. పోసుకుంటా, ఇలా పోసినా కదా
ఉమ్.
అందులో వేసిన కొంచెం అవసరం అయితే చింతపులుసు పోసుకుంటా.
ఆల్రెడీ మసాలాలో వేసినావు కదా చింతపండు.
మళ్ళీ ఇప్పుడు కూడా కొన్ని వాటర్ పోసిన చింతపండు. చూద్దాం పులుపు ఎట్లుంది అని. పోయమంటే పోస్తాను.
పల్లీలు నువ్వులు అవి ఉన్నాయి కదా, పులుపు తక్కువ అవుతుంది.
కాకరకాయలు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా గరం మసాలా.
యాక్చువల్లీ కాకరకాయలు ఇంక ఉండేది ఉండే, ఇంకో ఐదారు ఉండుంటే.
ఇక అది కూడా ఎంత ఇంట్రెస్ట్గా అంటే మా చెట్టు కాకరకాయలు కదా, ఇది మంచి ఆర్గానిక్, ఇది ఇట్లా చేసుకుంటే టేస్ట్ వస్తుంది.
ఉమ్.
ఎంతైనా మన చెట్టు కాయలు కదా, కొన్ని అయినా సరే ఎంత తృప్తి అనిపిస్తుంది, ప్యూర్ ఆర్గానిక్. అట్లా అని చెప్పి కొంచెమైనా సరే ఎందుకు చేసుకోవద్దు అని చెప్పి ఇంత ఇంట్రెస్ట్గా చేస్తున్నా, చేసి మీకు కూడా చూపిస్తున్నా.
చిన్న మంట పెట్టి
ఓకేనండి, నేను మంచిగా ఉడికిన తర్వాత నేను చూపిస్తా. దగ్గరకు అయినాక కొద్దిసేపు అయితే ఉడకనిద్దాం. ఓకేనండి, మీ sharadha talks నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఫుల్ వీడియో చూడండి. ఫుల్ ఫుల్ వీడియో చూస్తేనే మీకు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అనేది మీకు అర్థమవుతుంది. చూసి నాకు కమెంట్ చెప్పండి. ఓకేనండి, బాయ్. ఇదిగోండి మా మసాలా కాకరకాయ. ఈ కాకరకాయ చెట్టు ఒకప్పుడు మా ఆయన తీసేయి ఇదంతా ఎందుకు, అవి పెరిగాయి ఏం లేదు, తీసేయి తీసేయి అని అంటుండే. అయినా అసలు అది కంపోస్ట్ వేసినప్పుడు ఇత్తులు అనేది మనం ఇంట్లో తెచ్చుకుంటాం కదా, అప్పుడు కంపోస్ట్ వాటర్లో అన్నప్పుడు ఎప్పుడు పడిపోయినాయి అందులో చెట్లలో. సరే అని వస్తుంది కదా మంచిగా గుబురుగా అవుతుంది కదా అని చెప్పని నేను అన్న. ఎన్నిసార్లు నన్ను తిట్టిండు, తీసేసే అవసరం లేదా, అవి పెరిగాయి చెయ్యి తీసేయి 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 అని. దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు సార్లు ఇచ్చింది చెట్టు అయితే కాకరకాయ. కానీ కొంచెం అయినా కానీ ఎంత హ్యాపీ ఉంది అది.